Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. మాతృమూర్తి శ్రీ శారదాదేవి బృందావనం నుండి బాలగోపాలుని ఒక చిన్ని విగ్రహాన్ని తీసుకొచ్చారు. దాన్ని జయరాంబాటి ఇంట్లో ఒక అలమారులో ఉంచారు. ఒకరోజు మాతృభూదేవి పడుకొని ఉన్నప్పుడు చిన్నారి కృష్ణుడు పాకుతూ వచ్చాడు. మాతృదేవి ప్రక్కన కూర్చొని, అవును, నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, కానీ ఆహారము పూజ లేకుండా ఉంచేశావు. నువ్వే నన్ను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని అడిగి కనుమరుగయ్యాడు. వెంటనే మాతృదేవి లేచి అలమారులో ఉంచిన బాలకృష్ణుని విగ్రహం తీసుకొని చిబుకం స్పృశించి శ్రీరామకృష్ణుల పటం ప్రక్కన ఉంచి కొన్ని పుష్పాలు అర్పించారు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులతో పాటు బాలకృష్ణునికి కూడా రోజూ ఆరాధన చేయసాగారు. కామార్పుకూర్ నుండి 28 మైళ్ళ దూరంలోని విష్ణుపూరుకు కూడా ఒకసారి మాతృదేవి వెళ్ళారు. విష్ణుపూర్ ఒకప్పుడు సస్యశ్యామలమైన రాజధాని. దాన్ని పాలించిన భక్తిపరులైన వైష్ణవరాజులు అక్కడ చక్కని దేవాలయాలను నిర్మించారు. వాటిలో అనేక ఆలయాలు పట్టించుకునేవారు లేకపోవటం వల్ల శిథిలమయ్యాయి. గురుదేవులు ఈ ఊరును, ఈ దేవాలయాలను ఎంతో పవిత్రమైనవిగా భావించారు. విష్ణుపూర్ మరుగున పడిన మరొక బృందావనం. నువ్వు ఒకసారి అక్కడికి వెళ్ళిరా అంటూ మాతృదేవితో అన్నారు కాబట్టి ఆయన మాట ప్రకారం అమ్మ విష్ణుపూర్ వెళ్ళి వచ్చారు.